అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కొడుకు B R S party working president K T R పైన గజ్జల కాంతమన్న మళ్ళీ ఆరోపణ చేసిండు. ఇక ఈ ఆరోపణ గతంలో కూడా చేసిండు. Room number eight twenty Park Hyatt హోటల్లో జీవన్ రెడ్డి అని చెప్పి మాజీ ఎమ్మెల్యే అయిన కారులో హీరోయిన్లు ఎక్కించుకొని వచ్చేది, ఆ హోటల్లో దించేది, కేటీఆర్ ఆ హీరోయిన్లతోటి ఏదో చేసేది అని చెప్పి రకరకాలుగా గజ్జల కాంతమన్న స్టార్టింగ్ నుండి మాట్లాడుకుంటూ వచ్చిండు. ఒక హీరోయిన్ నాకు కంప్లైంట్ ఇచ్చింది, ఈ హీరోయిన్ ఆమె బాధ అంతా చెప్పుకున్నది, కానీ ఆ హీరోయిన్ పేరు నేను బయట చెప్తలేను ఎందుకంటే మంచిగుండదని చెప్పి, కానీ నాకు అన్నీ తెలుసు, నా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఆడియోలు ఉన్నాయి, ఫుటేజ్లు ఉన్నాయి, అన్నీ నా దగ్గర ఉన్నాయి, అన్నీ బయట పెడతా అని చెప్పి గజ్జల కాంతమన్న దాదాపు ఒక నెల క్రితం చెప్పినటువంటి మాట. మరి నెల క్రితమే చెప్పినప్పుడు అధికారంలో ఉన్నది Congress పార్టీయే కదా. ఇప్పుడు గజ్జల కాంతమన్న టీపీసీసీ ప్రధాన కార్యదర్శి శ్రీ గజ్జల కాంతం గారి ప్రెస్ మీట్ గాంధీ భవన్ అని ఉంది. గాంధీ భవన్లో ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు. మరి గాంధీ భవన్లో ఒక టీపీసీసీకి సంబంధించినటువంటి ఆయన ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి, Congress పార్టీ అధికారంలో ఉంది, ముఖ్యమంత్రి Revanth Reddy ఉన్నాడు. మరి కేటీఆర్ నిజంగానే హీరోయిన్లను ఇబ్బంది పెడితే, కేటీఆర్ నిజంగానే హీరోయిన్లను ఆ బ్లాక్మెయిల్ చేసి ఫోన్ ట్యాపింగ్లు చేసి హీరోయిన్లను రకరకాలుగా కేటీఆర్ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే నీ దగ్గర ఆధారాలు ఉన్నప్పుడు ప్రభుత్వానికి ఇవ్వచ్చు కదా, Revanth రెడ్డికి చూపించవచ్చు కదా. మరి ఎందుకు చూపిస్తలేవు? ఎందుకు ఆధారాలు బయట పెడతలేవు? లేకపోతే కేటీఆర్ పైన కేసు ఎందుకు పెడతలేవు? నా దగ్గర గిన్ని ఆధారాలు ఉన్నాయి, కేటీఆర్ని అరెస్ట్ చేయమని చెప్పి కేటీఆర్ పైన కేసు ఎందుకు పెడతలేవు? ఊ అంటే మీడియా ముందుకు వస్తుండు కాంతమన్న, వచ్చి నా దగ్గర ఈ ఫోటో ఉంది, ఆ వీడియో ఉంది, ఆ రూమ్ నెంబర్కు పోయిండు, ఈ రూమ్ నెంబర్కు పోయిండు, ఢిల్లీకి పోయిండు, గల్లీకి పోయిండు, అట్లా చేసిండు కేటీఆర్, ఇట్లా చేసిండు కేటీఆర్ అని చెప్పి రకరకాల ఆరోపణలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు మొన్న పాడి కౌశిక్ రెడ్డి కూడా ఏది మై హోమ్కు సంబంధించినటువంటి ఏదో ఎక్కడో పోయిండు Revanth Reddy, ఆ రాత్రి రెండు గంటలకు హీరోయిన్తో తీసుకొని ఎడుకో పోయిండు అని చెప్పి పాడి కౌశిక్ రెడ్డి చెప్తాడు. అసలు ఎక్కడ రాజకీయాలు ఇవి, ఏం రాజకీయాలు ఇవి? మిమ్మల్ని చూసి జనాలు ఏం నేర్చుకోవాలి? మిమ్మల్ని చూసి కొత్తగా రాజకీయాలు చేద్దామనేటటువంటి యువకులు ఏం నేర్చుకోవాలి? ఇదో రాజకీయమా? ఇదో ముచ్చట? ఇదో మాట? ఎవరైనా ఈ విధమైనటువంటి ఆరోపణలు చేసుకుంటారా? పాడి కౌశిక్ రెడ్డి ఏమో ఏకంగా ముఖ్యమంత్రిని పట్టుకొని ఆయన ఎక్కడికి పోతుండు, ఇక్కడికి పోతుండు, ఆయన కథలన్నీ తెలుసు, పదహారు మందితో తిరిగిండు అని చెప్పి కౌశిక్ రెడ్డి అంటాడు. గజ్జల కాంతమన్నేమో నెల క్రితమే కేటీఆర్ అక్కడ పోయిండు, ఇక్కడ పోయిండు, అది ఉన్నది, ఇది ఉన్నది, ఆ హీరోయిన్ నాతో చెప్పింది, ఫోన్ చేసిందని ఆయన చెప్తాడు. ఇక అది అయిపోయింది. నిన్న పాడి కౌశిక్ రెడ్డి ఎప్పుడైతే ముఖ్యమంత్రి Revanth రెడ్డిని ఉద్దేశించి మాట్లాడిండో, పాడి కౌశిక్ రెడ్డి ప్రెస్ మీట్ తర్వాత ఇలా కాంతమన్న మళ్ళీ లైన్ల మీదకి వచ్చిండు. లైన్ మీదకి వచ్చి కాంతమన్న ఈరోజు మళ్ళీ ఇంకో ఆరోపణ చేసిండు.
కేటీఆర్ గురించి ఇక కాంతమన్న మళ్ళీ చెప్తాడు వినుర్రి. దీంట్లో నేను ఒక కీలకమైనటువంటి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను మీకు. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు అధికారంలో ఉన్నది BRS కాదు, అధికారంలో ఉన్నది Congress పార్టీ. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి kcr, Ktr కాదు, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి Revanth Reddy. Congress పార్టీ తలుచుకుంటే కేటీఆర్ని తీసుకుపోయి చంచల్గూడ జైల్లో, చెర్లపల్లి జైల్లో వేయొచ్చు కేటీఆర్ తప్పు చేస్తే. పోనీ ఒక్క హీరోయిన్ అయినా బయటకు వచ్చి పలాని కేటీఆర్ నన్ను ఇబ్బంది పెట్టిండు, పలాని కేటీఆర్ నన్ను బ్లాక్మెయిల్ చేసిండు, నా ఫోన్ ట్యాప్ చేసిండు అని చెప్పి ఒక్క హీరోయిన్ అన్న మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ముప్పై మూడు జిల్లాలలో అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి ఎవరైనా ఒక్క హీరోయిన్ అయినా ఒక్క యాక్టర్ అయినా కేటీఆర్ పైన కంప్లైంట్ ఇచ్చిర్రా? పోనీ ఏదైనా మీడియా ఛానల్తో చెప్పుకున్నారా? ఎప్పుడైనా ట్వీట్ చేసిరా? ఎప్పుడైనా మాట్లాడుకున్నారా? గుసగుసలన్నా వినపడ్డదా? ఏం వినపడలే కదా. నా దగ్గర ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి అంటున్నాడు Congress పార్టీ లీడరు. మరి బయట పెట్టవచ్చు కదా, ప్రభుత్వం మీదే కదా, మరి బయట పెట్టడానికి ఏంది ప్రాబ్లం? ఒకసారి మనం మాట్లాడదాం ఈ అంశం పైన. కాంతమన్న ఏం మాట్లాడిండో
మమ్మల్ని అడుగుతున్నావా? ఇలా దృష్టిలో పెట్టుకుని కేటీఆర్ నీతో ప్రెస్ మీట్ పెట్టించారు నిన్న. మమ్మల్ని అంటున్నావా? కేటీఆర్ అంటాడు ఎక్కడెక్కడ ఎవరితోని మాట్లాడిండో మొత్తం డీటెయిల్స్ నేను ఇస్తాను.
ఏం చెప్పాలి
లేదుంటే నన్ను జైలుకు పంపండి, నేను గిట్ట ప్రూఫ్ ఇవ్వకపోతే.
విన్నారా? కేటీఆర్ ఎవరెవరిని ఇబ్బంది పెట్టిండు, ఎక్కడెక్కడికి పోయిండో నేను ఇస్తా, లేదంటే నన్ను జైలు పంపరు. ఇంత క్లారిటీతో ఉన్నాడు గజ్జల కాంతమన్న, ఇంత క్లారిటీ నా దగ్గర అన్నీ ఉన్నాయి అంటున్నాడు. మరి ముఖ్యమంత్రి Revanth Reddy ఎందుకు వెయిట్ చేస్తుండు? ఇంకా Congress పార్టీ లీడర్లు ఎందుకు వెయిట్ చేస్తున్నారు? కాంతమన్న దగ్గర ఏదో ఆధారాలు ఉన్నాయట తీసుకోర్రి, లేకపోతే కాంతమన్న నువ్వెందుకు వెయిట్ చేస్తున్నావు, నువ్వే ఈ ఆధారాలు నా దగ్గర ఉన్నాయని చెప్పి ఒకరు అడగాలనా? నీ దగ్గర ఆధారాలు ఉన్నప్పుడు పోలీసులకి, ముఖ్యమంత్రి Revanth Reddy కి చూపి, మంత్రులకు చూపి, లేకపోతే మీడియా ముందు పెట్టు. ఇంత బహిరంగంగా చెప్తున్నావు, eight room number eight twenty eight twenty eight అని చెప్తున్నావు కదా, బహిరంగంగా చెప్తున్నప్పుడు ఆ ఫోటోలు వీడియోలు ఏమైనా ఉంటే చూపి, ఏమేమి చూడని వీడియోలు ఉంటే చూపియా, కానీ మిగతా ఏమైనా ఉంటే సీసీటీవీ ఫోటేజ్లు అవి ఇవి ఉంటే చూపి, మరి చూపితే తెలుస్తుంది కదా. కేటీఆర్ క్యారెక్టర్ను బ్యాట్ చేయడానికి, కేటీఆర్ క్యారెక్టర్ను దెబ్బతీయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు Congress పార్టీ లీడర్లు. ఇప్పుడు కేటీఆర్ అధ్యక్షుని ఇవన్నీ ఆరోపణలు ఎందుకు చూపిరు అంటున్నా, చూపిర్రి. రేపటి రోజు కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతాడేమో, లేకపోతే కేటీఆర్ కొంచెం ఇమేజ్ పెరుగుతున్నది, BRS పార్టీకి మళ్ళీ ఇమేజ్ పెరుగుతున్నది, BRS పార్టీ మళ్ళీ లైన్లోకి వచ్చేటట్టుంది, ఏం చేద్దాం, BRS పార్టీని మళ్ళీ ఇబ్బంది పెట్టాలి, కేటీఆర్ క్యారెక్టర్ని ఇబ్బంది పెట్టాలి. అప్పుడు ఏమవుతుంది, BRS డిగ్రేడ్ అవుతుంది, డ్యామేజ్ అవుతుంది. అది మనకు మంచిదే కదా అనుకుంటున్నారేమో. మరి ఇంత ఘోరంగా మాట్లాడతారు ఎవరైనా, ఇంత దారుణంగా? కేటీఆర్ అంత క్లియర్గా చెప్పిండు, నాకే ట్యాపింగ్తో సంబంధం లేదన్నాడు. తర్వాత ఒక పేపర్, ఇండియా టుడే పేపర్ రాసిర్రు, కేటీఆర్కు హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ సంబంధం లేదు, అంత ఫేక్ అని చెప్పి రాసినారు. అప్పుడు కూడా ఇంకా కాంతమన్న చదవలేదేమో, మరి ఆ పేపర్ చదవలేదేమో, ఆ వార్త చూడలేదేమో. మళ్ళీ ఇదే మాట, నేను జైలు పోనీకి రెడీ, అంత క్లారిటీతో ఉన్నాడు. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? అప్పుడు అట్లా, ఇప్పుడు ఇట్లా. ఇప్పుడు ఏం చెప్తారో మీరు వినుర్రి, మీకు క్లారిటీ వస్తుంది ఏం చెప్తారో. ఇంకా
పార్క్ హయత్లో నా ఎనిమిది వందల ఇరవై రెండు, ఎనిమిది వందల ఇరవై నాలుగు, ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వన్ ఇయర్లో ఏ రూమ్లో ఎప్పుడున్నాడు, ఎక్కడ ఎట్లున్నాడు, ఏ హీరో హీరోయిన్తో ఎట్లున్నాడు, మొత్తం ప్రూఫ్ గిట్ట తీసుకురాకపోతే నన్ను జైలుకు పంపండి. తప్పుడు కేసులు పెట్టి నన్ను కేసులు పెట్టి నన్ను జైలుకు పంపండి.
తప్పుడు కేసు పెట్టి జైలుకు పంపుర్రి. జైలుకు పంపాల్సింది ఎవరన్నా? మీ అధికారంలో ఉన్నది మీరే, మిమ్మల్ని ఎందుకు పంపుతారు జైలుకు? మిమ్మల్ని పోలీస్ స్టేషన్ ఎందుకు తీసుకోపోతారు? మీకేమైనా అర్థమవుతుందా కాంతమన్నా? అధికారంలో ఉన్నది మీరే అన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరు ఏమంతన్నా? నన్ను తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపరు. మిమ్మల్ని ఎందుకు తప్పుడు కేసు పెడతారు? మీరు ఆధారాలన్నీ చక్కగుంటే కేటీఆర్ వాళ్ళని ఇబ్బంది పెట్టిండు వీళ్ళని ఇబ్బంది పెట్టిండు అనే ప్రూఫ్స్ మీ దగ్గర ఉంటే మేము తప్పుడు కేసులు ఎందుకు పెడతారు? మీరు మంచిగానే ఉన్నారు, క్లీన్ షీట్ మీరు, మీకు ఎందుకు పెడతారు జైలుకు? మీ దగ్గర ఉన్న ఆధారాలు ఇయ్యిర్రి, అన్నీ ఉన్నాయి నా దగ్గర, నేను ఏమన్నా తప్పుడు ఆధారాలు ఇస్తే జైలుకు పోతా అంటున్నాడు. తప్పుడు కేసుల గురించి చెప్తున్నా. మరి Congress ఏమైనా తప్పుడు కేసులు పెడుతురో ఏమో తెలియదు కానీ కాంతమన్న చెప్తున్న మాట
నేను రెడీ. ఇక తెలంగాణ గురించి మాట్లాడా, రాజకీయ పార్టీల కూడా గురించి మాట్లాడలేదు, నేను రెడీ.
ఏంది? Eight twenty eight twenty four eight twenty eight ఇదే కదా, eight twenty eight twenty four eight twenty eight మూడు రూమ్ నెంబర్లు చెప్పిండు కాంతమన్న. పోయినసారి ఏం చెప్పిండు అది కూడా వినిపిస్తా. ఓ టూ త్రీ వీక్స్ బ్యాక్ ఆయన ఏం చెప్పిండు
ఇదొక్కటే కాదు, ఢిల్లీలో కూడా ఢిల్లీలో కూడా
అన్న చూసిండు.
ఆయన ఏ హోటల్ ఉన్నాడు, లలిత్ హోటల్కి ఎప్పుడు పోయిండు, సాంగ్రీ హోటల్కి ఎప్పుడు పోయిండు, మొత్తం రూమ్ నెంబర్తో సహా నేను ఇవ్వకపోతే
ఇప్పుడు కాదన్నా నువ్వు ఇదే పనులు ఉన్నావా? కేటీఆర్ ఏ రూమ్కి పోతుండు, కేటీఆర్ ఏ హోటల్కి పోతుండు, ఇవే చూస్తున్నావా? ఏం పని చేసుకుంటలేవా వేరేది? నేను సాధారణంగా అడుగుతున్నా. ఇప్పుడు కేటీఆర్ సాంగ్రీ హోటల్ పోయిండు, లలిత హోటల్ పోయిండు, అక్కడికి పోయిండు ఇక్కడికి పోయిండు అని చెప్తున్నావు కదా. మరి అంత చెప్తున్నప్పుడు నీ దగ్గర అన్ని వీడియోలు, అన్ని ఆడియోలు, అన్ని ఫుటేజ్ ఉన్నప్పుడు బయట పెట్టు, బయట పెట్టు, స్వాగతిస్తారు అందరూ. మీడియాకి మీడియాలో చూపి, అదే ప్రెస్ మీట్లో చూపి బాగుంటుంది. జనాలకు కూడా కేటీఆర్ ఎసుంటాడో తెలుస్తుంది కదా, కేటీఆర్ మంచోడో చెడ్డోడో తెలుస్తుంది కదా. చెడ్డోడని ప్రచారం చేసేది మీరే, ఆధారాలు బయట పెట్టరు. మరి ఎట్లా జనాలు ఏమనుకుంటారు? కేటీఆర్ ఇమేజ్ డ్యామేజ్ చేయడానికే వీళ్ళు ఇట్లా చేస్తున్నారని అనుకుంటారు కదా, కేటీఆర్ని ఇబ్బంది పెట్టడానికే Congress లో కుట్ర చేస్తున్నారని అనుకుంటారు కదా. మరి ఇది ఎందుకు అర్థమవుతలేదు మీకు? కేటీఆర్ పైన ఆరోపణలు చేయడానికి మీ దగ్గర ఆధారాలు లేవు. ఏది ఫార్ములా ఈ రేసింగ్ అన్నారు, ఫెయిల్. ఫోన్ ట్యాపింగ్ అన్నారు, ఫెయిల్. ఇప్పుడు హీరోయిన్ల పంచాయతీ ఇస్తున్నారు, హీరోయిన్ల పంచాయతీలో కూడా మీ దగ్గర ఆధారాలు లేవు, ఫెయిల్. ఇంకేం మాడతాం ఇక? ఏం లేదు. నిన్న పాడి కౌశిక్ రెడ్డి ముఖ్యమంత్రి Revanth Reddy ని విమర్శించిండు. Revanth Reddy హీరోయిన్లను ఇబ్బంది పెడుతున్నాని, ఫోన్ ట్యాపింగ్ చేస్తుండని అట్లా మాట్లాడేసరికి వీళ్ళకి బాధ అనిపించింది. కౌశిక్ రెడ్డిని ఏమనలేక ఇక కేటీఆరే కౌశిక్ రెడ్డితో ప్రెస్ మీట్ పెట్టించిండని చెప్పి కాంతమన్న ఇప్పుడు రివర్స్ అటాక్ చేస్తుండగా అంతే, అంతకు మించి ఏం లేదు. అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, జైలు పోతా అన్నప్పుడు ఈ ఆధారాలు ఈ బయట పెట్టి ఆధారాలు కేటీఆర్ ఏం చేసిండో బయటపడుతుంది కదా అంతా. ఒకసారి వినుర్రి మొత్తం.
నన్ను మాట్లాడు.
నువ్వు పేరు చెప్పడం కాదు, ప్రూఫ్తో సహా ఇస్తా అంటున్నా. నేను రెడీ, నేను ఇప్పుడు కూడా కట్టుబడే ఉన్నా. నేను మీడియా ఆ రోజు మాట్లాడిన దానికి ఈ రోజు మాట్లాడిన దానికి రూమ్ నెంబర్తో సహా సీసీ కెమెరాలు ఉన్నాయి.
అంతే.
మొత్తం ఎట్లెట్లా వచ్చిండు, ఏ వెనక గేట్ నుండి వచ్చిండు, ఏ లిఫ్ట్ ఎక్కిండు, ఎట్లా రూమ్లకు వెళ్ళో మొత్తం సహా నేను నేను ఇస్తాను. దానికి సిద్ధంగా. నిజంగా నేను ఒక్కనే ఒక్క అయ్యవకు పుట్టినోడు అయితే అది తీసుకొచ్చి ప్రూఫ్ ఇవ్వు, నేను దీనికి రెడీ.
ఏ మాటలు
సిద్ధమంటే చెప్పు, రేపే ఇదే మీడియా ముందట ఎప్పుడో టైం నువ్వు చెప్పు.
అంతే
టైం రేపా, వారం రోజులకా, నెల రోజులకు, ఆల్ మీడియాను, స్టేట్ మీడియాను, నేషనల్ మీడియా అందరినీ కూర్చుని పెడదాం. నేను రెడీ, నేను నేను తీసుకొచ్చి ఇచ్చడానికి రెడీ. నువ్వు కూడా తీసుకొని రావాలి నా కొడుక. తీసుకొని రాకపోతే ఇంతకుముందు చెప్పాను కదా, అది ఎదుర్కోవాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకో.
అంతే
నువ్వు ఇక్కడ తిరిగావు, హుజూరాబాద్లో తిరగనివ్వను, హైదరాబాద్లో కూడా తిరగనివ్వను.
గంతే అన్న, గంతే. కరెక్ట్ కరెక్టే చెప్పిండు కాంతమన్న. ఏది ఏమన్నా గజ్జల కాంతమన్న ఆయన వర్షన్ ఆయన మాట్లాడే ప్రయత్నం చేసిండు. Room number eight twenty, eight twenty four, eight twenty eight ఏ లిఫ్ట్లోకి వెళ్ళి వచ్చిండు, వెనకకెళ్ళి వచ్చిండా, ముంగటికెళ్ళి పోయిండా, ఏం చేసిండు ఏందనేది మొత్తం ఉందట. ఏ లిఫ్ట్ ఎక్కిండో కూడా తెలుసట. రెండు వేల పద్నాలుగు ముచ్చట కూడా చెప్పిండు, రెండు వేల పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది కూడా చెప్పిండు. మరి పద్దెనిమిది పద్దెనిమిది నుండి ఫోటేజ్లు అట్నే ఉన్నాయా మీ దగ్గర? పద్నాలుగు నుండి ఆ ఫోటోలు అట్నే ఉన్నాయా మీ దగ్గర? ఏమో మరి ఇక. సో ఏది ఏమైనా కొంత ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఇనిషియేట్ తీసుకోవాలి. మరి కాంతమన్న దగ్గర ఆధారాలు ఉన్నాయి అన్నప్పుడు కొంచెం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది కూడా చూడుర్రి. మరి గతంలో మాట్లాడిండు, ఇది ఎప్పుడు మాట్లాడింది ఇదంటే one month ago, time nineteen June two thousand twenty five, పంతొమ్మిదో తారీఖు మాట్లాడింది, నెల దాటిపోయింది. ఏమన్నాడో వినుర్రి పాత వీడియో.
ఎనిమిది వందల రూమ్ ఎనిమిది వందల ఇరవై రూమ్ నెంబరు ఆ షూట్లకు తెప్పించుకున్నది వాస్తవం కాదా? నీ వీడియోలు మొత్తం ఉన్నాయి నా కొడుక, మొత్తం బజార్ పాలు చేస్తే నా కొడుక.
అంతే.
నువ్వు Congress పార్టీ మాట్లాడతావు. తెలంగాణ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన Congress పార్టీ, ఈ తెలంగాణ ఇచ్చిన మా సోనియా గాంధీ పార్టీది. మా ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా రండా నా కొడుక. నువ్వు పార్కేతలు ఏం చేసినావు? మంత్రి హోదాలో, మంత్రి హోదాలో మొత్తం వీడియో ఉంది. ఆమె మొత్తం మాకు నెల రోజులకే చెప్పింది నీ కథంతా.
ఒక హీరోయిన్ పెట్టిందట.
ఇస్తున్నాడు, నన్ను లొంగ తీసుకున్నాడు. ఒక హీరోయిన్ పాపం కొత్తగా వచ్చినప్పుడు ఆమె నువ్వు ఏమని ఏమని పిలిపించుకున్నావు? దానికి వాడు జగ్గ వాడు వాళ్ళు లుచ్చానా కొడుకు వాడు, ఆరుమూరు ఎమ్మెల్యే వాడు, వాడు నీకు తీసుకొచ్చింది వాస్తవం కాదా? వాని కార్లు ఎక్కించుకొచ్చింది వాస్తవం కాదా?
పార్కాయత్కు.
ఇట్లా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు కాంతమన్న ఒక వన్ మంత్ బ్యాక్, పంతొమ్మిదో తారీఖు పోయిన నెల అట్లా మాట్లాడిండు. ఇప్పుడు ఇట్లా అంటున్నాడు. సరే, ఏది ఏమైనా ఆధారాలు ఉన్నాయంటున్నాడు. ఒకవేళ కేటీఆర్ హీరోయిన్లను ఇబ్బంది పెడితే, కేటీఆర్ హీరోయిన్లను ఫోన్లు ట్యాప్ చేసి హీరోయిన్లను కనుక ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తే ఎవ్వరు సహించరు. కేటీఆర్ తప్పు చేస్తే కేటీఆర్ని అరెస్ట్ చేయాల్సిందే, జైలుకు పోవాల్సిందే. కానీ కేటీఆర్ ఏ తప్పు చేయకపోయినా ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేస్తే కొంత ఇబ్బందే ఉంటుంది కదా. ఆధారాలు ఉన్నప్పుడు అన్ని బయట పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఈరోజు అధికారంలో ఉన్నది Congress ఏ కదా. కేటీఆర్ నిజంగా హీరోయిన్లను ఇబ్బంది పెడితే ఎవరు ఒప్పుకోరు. ఒక లీడర్ అట్లా చేయొద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని అంటారు. మహిళలకు అన్యాయం జరుగుతుందంటే ఎవరు ఒప్పుకోరు కదా, ఎవరు సహించరు. ఖచ్చితంగా అందరూ ఫైట్ చేస్తారు మహిళల కోసం. మహిళలకు అన్యాయం జరుగుతుంటే నేను కూడా ఊరుకోను. కానీ కావాలనే టార్గెట్ చేస్తూ మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు Congress అధికారంలో ఉంది, రేపో మాపు BRS అధికారంలోకి వస్తుంది. Congress అధికారం శాశ్వతం కాదు కదా. రేపటి రోజు కేటీఆర్ కూడా ముఖ్యమంత్రి అవుతాడు, అప్పుడు కూడా ఏం చేయాలో అదే చేస్తాడు కదా కేటీఆర్. ఈ రోజు ఏం మాట్లాడుతురో రేపటి రోజు మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి బాధ్యత వస్తుందేమో మరి. కాబట్టి మనం ఏం మాట్లాడినా కూడా ఆచితూచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. నేనేమంటున్నా అంటే ఇప్పుడు మీ దగ్గర ఆధారాలు ఉన్నప్పుడు బయట పెట్టండి, ఓ పని అయిపోతుంది కదా. ఊకే కూర్చొని ముచ్చట్లెందుకు, అది పెడతా ఇది పెడతా అని చెప్పుడు ఎందుకు, సప్పుకున బయట పెట్టు, ఆధారాలు అయిపోతుంది కదా. చూద్దాం ఏం జరగబోతుందో, ఇక చూడాలి మరి. ఈ పార్క్ అయితే ఏందో, ఈ కథ ఏందో మరి చూద్దాం.